అందరికీ నమస్కారం. ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ ముందుకు సాగుతున్న కొద్దీ ఫలితాలు కాస్త అనూహ్యంగా కనిపిస్తున్నాయి. ప్రధానంగా నరేంద్ర మోదీ సహా ముఖ్య నేతలందరూ, bjp ముఖ్య నేతలందరూ ఊహించినట్టుగా, మొదటి నుంచి చెబుతున్నట్టుగా కాకుండా కాస్త భిన్నంగా ఫలితాల సరళి కనబడతా ఉంది. ప్రధానంగా ఉత్తరప్రదేశ్లో తమకు తిరుగులేదని, తమది కంచుకోట అని గాంభీర్యం వ్యక్తం చేస్తూ వచ్చినటువంటి బీజేపీకి ఒక రకంగా గట్టి షాకే తగిలినట్టు కనిపిస్తూ ఉంది. congress నేతృత్వంలోని కూటమి దాదాపుగా సగానికి సగానికి సీట్లు గెలుచుకునే పరిస్థితి కనబడతా ఉంది. అక్కడే కాకుండా రాజస్థాన్లో గతంలో క్లీన్ స్వీప్ చేసినటువంటి bjp ప్రస్తుతం 50-50. అలాగే మహారాష్ట్ర, ఇక తమిళనాడు, కేరళ అయితే చెప్పుకోని అవసరమే లేదు, ఖాతా ఏదో తెరుస్తుంది అనే అంచనా ఉండింది. అలాంటి అంచనాలు ఏమి తలకిందులు అయిపోయినాయి. మరి బీజేపీకి చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో సొంతంగానే 13 సీట్లు కైవసం చేసుకునే పరిస్థితి కనబడతా ఉంది. ఇది చరిత్రలో ఇంతకుముందుకు ఎప్పుడూ జరగలేదు. అయితే అధికారానికి దూరం అవుతుందన్న సంకేతం అయితే లేదు ప్రస్తుతానికి. అంటే అంచనాలు ఏంటంటే bjp సొంతంగానే మ్యాజిక్ మార్క్ 270 పైన సాధించి మిగతా పక్షాలతోని కూటమి నేతృత్వంలో 400 సీట్లు సాధిస్తామని వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. కానీ ప్రస్తుత సరళి కొంచెం క్లోజ్డ్గా పరిశీలించినట్టయితే bjp ఎట్టి పరిస్థితుల్లో కూడా సొంతంగా తమ మెజారిటీ అంటే 270 స్థానాల మార్కును సాధించే పరిస్థితి కనిపించట్లేదు. మరి మరింత రెండు సమయం వెయిట్ చేస్తే ఇంకా కొంచెం నిర్దిష్టంగా ఫలితాలు మనకు గణాంకాలు స్పష్టంగా కనిపించే అవకాశం ఉంది. వెయిట్ చేద్దాం. నమస్కారం.